ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము యమాదిభిర్యోగపథైరభ్యసం శ్రద్ధయాన్వితః మయివావేన సత్యేన మత్కథాశ్రవణేన చ సర్వభూతాసమత్వేన నిర్వైరేణ ప్రసంగతః బ్రహ్మచర్యేణ మౌనేన స్వధర్మేణ బలీయస. యదృచ్ఛయోపలబ్ధేన సంతుష్టో మితభుజ్మునిః వినిక్తశరణః శాంతో మైత్రః కరుణాత్మవాన్. సానుబంధే చ దేహేస్మిన్ న కుర్వన్నా సదాగ్రహం జ్ఞానేన దృష్టతత్వేన ప్రకృతేః పురుషస్య చ. నివృత్తబుద్ధ్యవస్థానో దూరీభూతాన్యదర్శనః ఉపలబ్ధ్వాత్మనాత్మానం చక్షుషేవార్కమాత్మదృక్కుం ముక్తలింగం సదాభాసం మసతే ప్రతిపద్యతే సతో బంధుమసత్చక్షుః సర్వానుస్యూతమద్వయం. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము ఈ విధంగా అష్టాంగ యోగములనే సాధనల ద్వారా శ్రద్ధాపూర్వకమైన అభ్యాసము చేయుచూ రావలెను.
మనకి అష్టాంగ యోగాలనేది ఎనిమిది రకాలు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి అని. ఇటువంటి అష్టాంగ యోగ సాధనల ద్వారా శ్రద్ధాపూర్వకమైన అభ్యాసము, అభ్యాసం అంటే శ్రద్ధతో కూడుకున్న అభ్యాసమే చేయవలెను. అటువంటి శ్రద్ధతో కూడుకున్న అభ్యాసమే మనకి చిత్తంలో ఏకాగ్రత అనేది తప్పనిసరిగా మనకు లభ్యము కాగలదు. చిత్తమును మరలా మరలా ఏకాగ్రపరుచుచు నాయందు అంటే ఆత్మయందు సత్యభావము కలిగి ఉండుచు నా కథలను వినుచు ఆత్మయందు సత్యభావము కలిగి ఉండుచుండవలెను. అంటే ఏ యమనియమాసన ప్రాణాయామ అష్టాంగ యోగాలనే సాధనలు అనేది మన దేహ దేహవాసనలు, దేహానికి సంబంధించిన ఈ భగవంతునికి వ్యతిరేకమైన గుణాలు ఏవైతే ఉండియో అవి మొత్తం కూడా మనకి భగవంతుని వైపు మరలేదానికి సంబంధించిన ఏ ఈ యమనియమాసన ప్రాణాయామ అష్టాంగ యోగాలు. వాటి ద్వారా మనం క్రమేపీ ఏ విధంగాను అంటే మనకు మొట్టమొదట యమము అంటే మనం చేసే ప్రతి ఒక్క పని వ్యతిరేకమైన పని అంటే ఎటువంటిది అంటే ఒక చెడ్డ ఆలోచన, అంటే ఒకరి సొమ్ము దొంగిలించటం కానీ, ఒకరిని బాధ పెట్టటం కానీ, ఒకరిని కొట్టటం తిట్టటం కానీ, ఇట్లా మన ఇంద్రియాల ద్వారా కానీ ఏ విధంగానైనా సరే ఒక ప్రాణిని హింస పెట్టే యొక్క స్వాభావికమైతే ఏదైతే ఉన్నదో దాన్ని యమము అంటాం అన్నమాట. అయితే అది ఏ విధంగా మానుకోవాలి? ఏ ప్రాణి అయినా సరే మన ప్రాణము మన ఈ శరీరం అనేది భగవంతునితో ఏ తీరుగా మిళితమయ్యి భగవంతుని సంబంధంతో ఈ శరీరం అనేది ఉన్నది అని గ్రహించి, అదేవిధంగా ఏ ప్రాణిని చూసినా హింస అంటూ చెయ్యకుండా భగవంతుని యొక్క ఆధారంతో ప్రతి ప్రాణి కూడా ఇక్కడ జీవించుతూ ఉన్నది అని అటువంటి భావనతోటి కూడుకొని మనం ఆ విధంగా మనకి ఈ హింసతో కూడుకున్న కార్యకలాపాలు ఏవైతే ఉండయో అవి మొత్తాన్ని సమూలంగా త్రుంచివేయటమే ఇక్కడ యమము.
అట్లా ఈ అటువంటిది ఏ విధంగా భగవంతుని మీద భక్తి అంటే ఆత్మయందు సత్యభావము. సత్యం అంటే ఇక్కడ ఏంటిదంటే ఆత్మే ఇక్కడ వాస్తవమైన సత్యస్వరూపము. అటువంటి ఆత్మ యొక్క సత్యస్వరూపముతోటి ఈ సమస్తం మొత్తం కూడా ఉన్నది. ఈ బ్రహ్మాండాలు, అండపిండ బ్రహ్మాండాలు మొత్తం కూడా ఆ సత్యం యొక్క ఆధారంతో ఉంది, సత్యమయ్యే ఉన్నది కానీ రెండే వస్తువంటూ లేనే లేదు అని అటువంటి సత్యభావన అనేది మనకు కలగే ఆ భావనతోటి మనం ఈ జీవనగమనం అనేది కానీ చేస్తూ ఉన్నట్లయితే ఈ జీవనగమనం అనేది ఒక ప్రత్యేకత అంటూ లేనే లేదు అన్న విషయం మనకు తేలిపోతుంది. లేకపోతే అటువంటి సత్యం మీద మనకి సత్యభావన అనేది లేకపోతే ఈ జీవించటము, ఈ పుట్టటం పెరగటం, దీనితో కూడుకున్న జీవించటము, ఇదే కనీసం బ్రతకటమే మన జీవితం అనుకుంటున్నాం, ఇదే సత్యం అనుకుంటూ ఉన్నాం మనం. కాబట్టి ఇది సత్యం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాస్తవం కాదు. ఇది సత్యం అనుకునే మన భావన అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కాదు. ఎందుకంటే సత్యం అనేది ఒక పూట ఉండి ఒక పూట కనపడకుండా పోయేది కాదు. సత్యం అనేది ఒక మార్పు రోజువారీలో కానీ లేకపోతే ఎన్ని సంవత్సరాలైనా సరే, ఎన్ని ఏళ్ళైనా సరే, ఎంతకాలమైనా సరే మార్పులు చెందకుండా ఉండే స్వరూపమే ఇక్కడ సత్యము అంటే. అయితే ఇక్కడ మనకి మనం శరీరం సత్యం అనుకుంటూ ఉన్నాం కదా, మరి మన శరీరం సత్యం అయితే ఇది మార్పు చెందకుండా ఉంటుందా అని మనం యోచించినట్లయితే తప్పనిసరిగా ఇది మార్పులు అనేది చెందుతూనే ఉందన్నమాట. అటువంటప్పుడు ఇది సత్యమని ఏ విధంగా మనం నిరూపణ చేయగలుగుతాము? ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది సత్యమని నిరూపణ మనం చేయలేము, ఎవరం కూడా చెయ్యలేము. అయితే సత్యమని మనం నిరూపణ చెయ్యకపోతే మరి దీన్నే సత్యాన్ని నమ్ముకొని మనం జీవిస్తూ ఉన్నాం కదా, అది ఇక్కడ భగవంతునికి వ్యతిరేకమైన భావన గమనం. అందువల్ల ఇటువంటి భగవంతునికి సత్యంగానిది సత్యం అనుకొని భావించి జీవించేదే ఏదైతే ఉన్నదో అదే వ్యతిరేకమైనది. కాబట్టి అది ఏ విధంగా ఈ వ్యతిరేకమైనది మనకు తొలగిపోవాలి అంటే ఈ విధంగా ఈ అష్టాంగ యోగ సాధనలు ఏవైతే ఉండయో వాటిని యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగాలు ఏవైతే ఉండయో వాటి ద్వారా సంపూర్ణమైన శ్రద్ధతోటి కూడుకొని భగవంతుని యందు సత్యభావము కలిగి ఉండుచు ఆ విధంగా ఆ సాధనల ద్వారా మనుజుడు వాస్తవమైన భగవంతుని సన్నిధికి చేరుకునేదానికి మార్గాన్ని ఏర్పరచుకోగలుగుతాడు. ఇంకా నా కథలను వినుచు సమస్త ప్రాణులందునూ సమభావము కలిగియుండుచు ఎవరితోనూ వైరము లేక యుండుచు విషయములందు ఆసక్తిని వదిలి బ్రహ్మచర్య వ్రతము పాటించుచు మౌనవ్రత దృఢ దృఢవ్రతములు పాటించుచు. ఇక్కడ ఇంకా ఏ విధమైన విధానాలు, ఏ విధమైన సాధనలు మనం చేయాలి, భగవంతుని మార్గంలో మనం ప్రయాణం చేయాలి అంటే భగవంతుని యొక్క కథలను వినుచుండాలి నిరంతరము. అంటే భగవంతుని యొక్క కథలు, భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క మహిమలు, భగవంతుని యొక్క ఈ సృష్టి రహస్యము ఏదైతే ఉన్నదో దానిని నిరంతరము కానీ మనం విన్నట్లయితే మనం కూడా భగవంతుని యొక్క సృష్టిలో భాగమేను అన్న విషయం అనేది మనకు తేలిపోతుంది అన్నమాట. లేకపోతే నేను నా ప్రత్యేకత అనుకునే అహంభావంతో మనం కూడుకొని ఉంటాం. ఇది తగ్గాలి అంటే ఒకటి తగ్గాలి అన్నప్పుడు అది ఏ విధంగా తగ్గిపోతుంది, ఏ విధంగా తొలగిపోతుంది అంటే దానికి దాని యొక్క వాస్తవమైన రూపకాన్ని మనం తెలియపరిచినప్పుడే అది లేదని మనకు దృఢపడుద్ది. అందువల్ల నేననే ప్రత్యేకత మనకు లేకుండా పోవాలి అంటే అది పోదు. అది ఏ విధంగా పోతుంది? నేననే ప్రత్యేకత లేదు, ఉండదు, వాస్తవమైన భగవంతుని యొక్క ఆధారంతో ఉన్నది. కానీ ఈ నేనుకి ప్రత్యేకత లేదు అన్న విషయాన్ని మనం ఎప్పుడైతే గ్రహించగలుగుతామో పెద్దల ద్వారా కానీ, గురువుల ద్వారా కానీ, ఏ విధమైన సత్శాస్త్రాల ద్వారా కానీ, ఏ విధంగా మనం వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపం అనుసంధానంతో ఉన్న సంబంధాన్ని గుర్తెరిగి ఈ నేననే ప్రత్యేకతకు సంబంధించి ఈ ప్రపంచమే నిజము అనుకునే భావనతో కూడుకున్న యొక్క భావన మనకు తొలగిపోవాలి అంటే వాస్తవమైన సత్యాన్ని మనం గుర్తెరగాలి. ఇది అసత్యమని మనకి నిర్ధారణ జరగాలన్నమాట. ఎప్పుడైతే ఇది అసత్యమని నిర్ధారణ జరిగినప్పుడు సత్యం ఎటువంటిది అని మనకు అక్కడ బోధపడుద్ది. ఆ విధంగా అసత్యాన్ని తొలగించుకొని సత్యం వైపు మనం ప్రయాణం చేసేదానికి సంబంధించి ఈ విధంగా మనకి భగవంతుని యొక్క కథలు కానీ సమస్త ప్రాణులందును సమభావము, మన ప్రాణం ఎట్లానో అన్ని ప్రాణాలు అన్ని ప్రాణులు కూడా అదే విధంగా ఉండి అని సమభావము కలిగి ఉండటం కానీ, ఎవరితోటి వ్యతిరేకత వైరము అంటూ లేకుండా ఉండటం కానీ, విషయములందు ఆసక్తిని వదిలి విషయాలంటే ఏదైతే ఉండయో ఈ శరీరానికి సంబంధించి విషయాలు ఏవైతే ఉండయో నేను అనే అహంకారము, నాది అనే మమకారము, నేను పుడుతున్నాను, పెరుగుతున్నాను, మరణిస్తూ ఉన్నాను అని జనన మరణాలు, ఇటువంటి విషయాలు ఏవైతే ఉండయో వీటి మీద ఆసక్తి ఆసక్తి వదలటం అంటే అనాసక్తంగా ఉండటమే. అక్కడ మనం అనాసక్తంగా ఉంటే ఈ ఎట్లయినా ఈ పూటుండే రేపు లేకుండా పోయేయేను అని వీటి మీద ఆసక్తి అని అటి మీద ఇష్టత అనేది లేకుండా ఉండటమే. ఇటువంటి భావనలతోటి మనం కూడుకొని ఉన్నప్పుడే భగవంతుని మీద మనకు ప్రేమ, భగవంతుని మీద మనకు భగవంతుని మార్గమయందు మనకి మార్గం అనేది మనకి ఏర్పడటం అనేది జరుగుద్ది. అందువల్ల ఇంకా ఏం చెప్తున్నారు అంటే బ్రహ్మచర్య వ్రతం, మౌనవ్రతం. బ్రహ్మచర్య వ్రతము అంటే ఇక్కడ వాస్తవంగా భౌతికంగా చూస్తే బ్రహ్మచర్య వ్రతం అంటే స్త్రీ పురుష యొక్క సంయోగము లేకుండా ఉండటం అంటాం. వాస్తవంగా బ్రహ్మచర్య వ్రతం అంటే నిరంతరము బ్రహ్మము ఎందే చరించే యొక్క మనస్సు ఏదైతే ఉన్నదో అది ఇక్కడ వాస్తవమైన బ్రహ్మచర్య వ్రతం. అటువంటి బ్రహ్మచర్య వ్రతాన్ని మౌనవ్రతం. ఇక్కడ మౌనము అంటే ఏ విధంగా మనం మాట మౌనము, వాక్ మౌనము అని మనం మాట్లాడకుండా ఉంటాము. వాస్తవంగా వాక్ మౌనముతో పాటు మనస్సు కూడా మౌనముగా ఉండటం ఏదైతే ఉందో అది వాస్తవంగా మౌనవ్రతం. మనస్సు మౌనంగా ఏ తీరుగా ఉంటుంది అంటే మనస్సు అనేది నిరంతరము అది కదలికలనేది జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కదలిక ఎక్కడ ప్రారంభమైందో ఆ ప్రారంభమైనదే దైవభావము, దైవముగా భావించి ఆ దైవం దగ్గర నుంచి వస్తూ ఉన్నది, మళ్ళీ ఆ దైవం దగ్గరలే కలిసిపోతూ ఉన్నది అని అన్నప్పుడు ఈ ప్రపంచ విషయాలు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండవు. అక్కడి నుంచి వచ్చి అక్కడే విలీనమైపోతుంటుంది. అది ఇక్కడ మౌనము అంటే ఇక్కడ వాక్మౌనము, మనోమౌనము రెండూ కూడా అటువంటి మౌన వ్రతాలు. ఈ విధంగా ఇటువంటి మౌనవ్రతం కానీ బ్రహ్మచర్య వ్రతం కానీ దృఢంగా మనం కానీ చెయ్యగలిగినట్లయితే తప్పనిసరిగా మనకి భగవంతుని వైపు ప్రయాణం చేసేదానికి సంబంధించిన రూట్ ఏర్పడుతూ ఉంటుంది. ఇంకా ఏ విధంగా ఉంటుందంటే స్వధర్మములచే పవిత్ర స్థితిని కలగజేసుకొనవలెను. స్వధర్మము అంటే ఏదైతే మన వంతులో ఉన్నదేదైతే ఉన్నదో, ఏదైతే మనము ఈ సృష్టికి వచ్చేటప్పుడు మనం ఎవరము ఏ కర్మ చేయాలో, ఏమి ఎక్కడ అనుభవించాలో అవి తప్పనిసరిగా ప్రతి ఒక్క జీవరాశి ఉపాధిని ధరించేటప్పుడే తను గత జన్మ వాసనలను అంటిపెట్టుకొని వాటికి సంబంధించిన కర్మలనేది తీసుకురావటం అనేది జరుగుద్ది. ఆ జరిగినప్పుడు దానికి సంబంధించిన యొక్క వా బుద్ధే మనకి పుడుతూ ఉంటుందన్నమాట. ఈ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అని. అటువంటి బుద్ధే మనం తీసుకొచ్చుకునే యొక్క కర్మానుసారమే ఆ బుద్ధి అనేది మనకు పుడుతూ ఉంటుంది. ఆ బుద్ధి పట్టినప్పుడు మనం ఏ రోజుకు ఆ రోజు ఆ మన వంతులో ఉండే కర్మ మన ముందుకు వచ్చిన దాన్ని అది భగవతర్పితముగా, ఇక్కడ భగవతర్పితముగా అంటే ఆత్మయందు మన అంతర్గతంగా నిర్వికారంగా ఉండే యొక్క ఆత్మస్వరూపము యందు ఆ భగవంతుని ఆధారంతో ఇక్కడ ఈ కర్మ అనేది నాకు ప్రాప్తమయ్యింది, ఈ కర్మ నేను చేయగలుగుతున్నాను అని అటువంటి భగవంతుని యొక్క అర్పితముగా ఆ కర్మను కానీ మనం స్వధర్మంగా, ఆ పద్ధతిలో స్వధర్మం అంటే భగవంతుని యొక్క అర్పితం, ఆత్మ యొక్క అర్పితంగా చేసే కర్మే ఇక్కడ స్వధర్మము అంటే. స్వ అంటే ఏంటంటే నేను అని. ఆ నేను ఎవరు? ఆత్మ యొక్క స్వరూపమే నేను. అటువంటి ఆత్మ యొక్క స్వరూపంగా ఉండి అటువంటి కర్మలు కానీ మనం చేయగలిగినట్లయితే అయ్యా ఇక్కడ మనకు స్వధర్మం, స్వధర్మానికి సంబంధించిన కర్మలు. అటువంటి కర్మలచే మనకు కలిగేది ఏంటిదంటే పవిత్రమైన స్థితిని, పవిత్రమైన స్థితి అనేది మనకు కలగజేసు చేసుద్దన్నమాట. పవిత్రమైన స్థితి అంటే ఏదైతే అపవిత్రమైన తనది కాని యొక్క స్వరూపము తనది కాని యొక్క స్వరూపము తనదని భావించి తన ఆ భావనతోటి ఈ ప్రపంచములో తిరుగాడుచున్నదేదైతే ఉన్నదో అది వాస్తవకంగా పవిత్రమైనది కానే కాదు, అపవిత్రమైనది. ఎందుకు అపవిత్రమైనది అంటే అది ఈ రోజుండి రేపు లేకుండా పోయేదాన్ని నిజము అనుకొని భ్రమపడి దానెమ్మట పరిగెత్తుతున్నాం కాబట్టి అది నిజమైనది కాదు కాబట్టి అందువల్ల అది అపవిత్రమైనది. మరి పవిత్రమైనది ఏంది అంటే ఈరోజు ఉండేది, రేపు ఉండేది, మరుసటి రోజు ఉండేది కూడా ఎప్పుడూ ఒకే రకంగా ఉండే సత్యస్వరూపమైన ఆత్మస్వరూపం అనేది ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే సత్యస్వరూపము. అందువల్ల ఆ సత్యస్వరూపము యందు కానీ స్థితిని ఆ ఈ దీర్ఘ సత్యస్వరూపము యందు మన యొక్క దృష్టిని నిలిపి అటువంటి భావనతోటి సత్యస్వరూపం ఆధారంతో మనకి ఆ కర్మలు కానీ చేసు చేసినట్లయితే అటు దాన్నే ఇక్కడ స్వధర్మం అనుకొని ఆ స్వధర్మము చేత పవిత్ర స్థితిని కలగజేసుకోవలెను.
అంటే ఇక పవిత్రమైన స్థితి అంటే నువ్వు ఆత్మస్వరూపుడుగా మారిపోవటమేను. అక్కడ ఎప్పుడైతే శరీర స్వరూపుడుగా ఉండి శరీరమే నేను అనుకోని ఈ శరీరానికి సంబంధించిన ఏ అరిషడ్వర్గాలైతే ఉండయో, ఏ గుణాలైతే ఉండయో, ఏ అవస్థలైతే ఉండయో, ఏ కర్మలైతే ఉండయో వీటన్నింటిలో తగులుకొని వీటన్నింటికి వీటన్నింటిలో మునిగిపోయి ఇంత ఇక్కడి నుంచి బయటపడకుండా ఉండే యొక్క గాఢాంధకారములో నుంచి బయటపడి నువ్వు వాస్తవికంగా పవిత్రమైన స్థితిని కలగజేసుకోవటం అంటే ఆత్మయందు స్థితిని ఉంచటమే, ఆత్మస్వరూపంగా మారిపోవటమే ఇక్కడ పవిత్రమైన స్థితి. అప్పుడు అతడు ప్రారబ్ధానుసారము ఏది లభించునో దానితోటే సంతుష్టి నొందుతూ ఉంటాడనమాట. ప్రారబ్ధం అంటే తను తీసుకొచ్చుకున్న ఈ శరీరాన్ని ధరించి ఈ జన్మకొచ్చినప్పుడు ఏదైతే ఈ జన్మ త తరించేటప్పుడు జన్మ కనీసం తొలగిపోయేటప్పటికి శరీరం వదిలిపోయేటప్పటికి ఏమి చెయ్యాలో అదే ఇక్కడ ప్రారబ్ధం. అందువల్ల దాన్ని ఏ రోజుకు ఆ రోజు ఏ పూటకా పూట తన వంతులో ఉండ కర్మనే తను చేసుకొని అది భగవదర్పితముగా చేయటమే ఇక్కడ ఇక్కడ ప్రారబ్ధ ప్రారబ్ధానుసారము తోటి చేసే కర్మ అని అంటామన్నమాట. అటువంటి విధానాన్ని తీసుకురావటమే మానవుడి యొక్క కర్తవ్యము అని ఇక్కడ మనకి తెలియపరచడం అనేది జరిగింది. ఓం తత్సత్.